అందరికీ నమస్కారం. ఒకవైపు భారతదేశం, పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్కు చెందినటువంటి కొందరు ముస్లింలు పాలస్తీనాకు మద్దతుగా యాభై రూపాయల బర్గర్ను బహిష్కరిస్తూ ఉన్నారు. మరోవైపు అరబ్ దేశాల అసలైన ముస్లింలు మిలియన్లు, ట్రిలియన్లతో అమెరికాతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. ఈ ఒప్పందాల ద్వారా వచ్చే లాభాలతో అమెరికా బాంబులు తయారు చేసి ఇజ్రాయెల్కి ఇస్తుంది. మరియు ఇజ్రాయెల్ ఏం చేస్తుంది? గాజాలో దీపావళి జరుపుకుంటుంది. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, మతం గొప్పదా, లాభం గొప్పదా? ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనాలి అంటే అమెరికా, ఖతార్ మరియు సౌదీ అరేబియా మధ్య జరిగిన తాజా ఒప్పందాన్ని మనం గ్రహించాలి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇస్లామిక్ దేశాలతో అన్నారు, శాంతి స్థాపించటమే నా అతిపెద్ద కల, నేను విభజనను కాదు ఐక్యతను కోరుకుంటున్నాను, నాకు యుద్ధం ఇష్టం లేదు అని. ఇది విన్న నాకు ఒక వేశ్య నేను పతివ్రతను, నాకు అదంటే ఇష్టం లేదు అన్నట్లుగా అనిపించింది. ఒక ఉగ్రవాది నేను శాంతికి పూజారిని అని అన్నట్లుగా అనిపించింది. ఎందుకంటే నిజంగానే జరిగింది. డొనాల్డ్ ట్రంప్ ఖతార్ చేరుకున్నప్పుడు అది శాంతి మరియు భాగస్వామ్యం యొక్క యాత్ర అని ప్రపంచానికి చెప్పడం జరిగింది కదా. కానీ అదే రోజు దోహాలో అమెరికా ఖతార్ల మధ్య ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్లు అంటే వంద లక్షల కోట్ల రూపాయల ఒప్పందం జరిగింది. ఇందులో రెండు వందల నలభై మూడు బిలియన్ డాలర్ల ఆర్థిక ఒప్పందం కూడా ఉంది. ఇందులో బోయింగ్ విమానాల కొనుగోలు, ఆయుధాల ఒప్పందం, సహజ వాయువులు మరియు క్వాంటమ్ టెక్నాలజీ వంటివి ఉన్నాయి. ఖతార్ ఎయిర్వేస్ బోయింగ్ మరియు జీఈ ఏరోస్పేస్ నుండి two one zero Boeing seven eight seven Dreamliner మరియు ట్రిపుల్ సెవెన్ ఎక్స్ విమానాలను తొంభై ఆరు బిలియన్ డాలర్లకు అంటే దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. అలాగే రెండు బిలియన్ డాలర్ల ఎంక్యూ నైన్ బి డ్రోన్ల ఒప్పందం, రక్షణ సహకార ఒప్పందం, ఒక ఉమ్మడి ప్రకటన ఇవన్నీ కూడా జరిగాయి. వాటిపైన సంతకాలు కూడా చేశారు. దీనికి ముందు ట్రంప్ సౌదీ అరేబియాలో ఉన్నారు. అక్కడ అమెరికా సౌదీల మధ్య నూట నలభై రెండు బిలియన్ డాలర్ల రక్షణ ఒప్పందం జరిగింది. ఇందులో క్షిపణులు, రాడార్లు, సి వన్ త్రీ జీరో రవాణా విమానాలు వంటి అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. రాబోయే నాలుగేళ్లలో అమెరికాలో ఆరు వందల బిలియన్ డాలర్లు పెట్టుబడి పెడతామని సౌదీ ప్రకటించింది. ఈ పెట్టుబడి వన్ ట్రిలియన్ డాలర్స్కి చేరుకోవాలని ట్రంప్ ఆకాంక్షిస్తున్నారట. ఈ ఒప్పందాల ద్వారా అమెరికా మరియు ఇస్లామిక్ దేశాలు శాంతి మరియు మతం గురించి వేదికల మీద మాత్రమే మాట్లాడుతాయని, కానీ వెనుక నుండి ఆయుధాలు మరియు డాలర్ల వర్షం కురిపిస్తాయని స్పష్టమవుతోంది కదా. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ దేశాలకు స్వయంగా ఎటువంటి ఇబ్బంది లేనప్పుడు భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్కి చెందినటువంటి ముస్లింలు దుకాణాలకు నిప్పెందుకు పెడుతున్నారు? మాల్స్ను ఎందుకు తగలబెడుతున్నారు? నిన్ననో మొన్ననో తెలంగాణ భవన్లో ఇజ్రాయెల్ జెండాను తీసివేశాడు ఒక ఉన్మాది, వాడిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎందుకు వీరంతా అమెరికా, ఇజ్రాయెల్ ఉత్పత్తులను బహిష్కరిస్తూ ఉన్నారు? సౌదీ, ఖతార్, టర్కీ, యుఏఈ ఈ దేశాలన్నీ కూడా పాలస్తీనా, ఇరాన్, యెమెన్, లెబనాన్ వంటి దేశాల ప్రజలను గొర్రెల మాదిరిగా చంపుతున్నాయనేది నిజం.
కానీ వాటికి వ్యతిరేకంగా నినాదాలు లేదా నిరసనలు చేసిన దాఖలాలు లేవు. ఇస్లామిక్ సోదరభావం గురించి మాట్లాడే ఈ దేశాలు మతాన్ని వ్యాపార వస్తువుగా మార్చే, తమను తాము ఉమ్మా యొక్క రక్షకులుగా చెప్పుకునేటటువంటి నాయకులే అమెరికాకు బిలియన్ డాలర్లు ఇచ్చి ఆయుధాలు కొంటున్నారు. ఆపై ఆ ఆయుధాలతోనే ఒకరిపై ఒకరు యుద్ధాలు చేస్తున్నారు. సిరియాపై అమెరికా ఆంక్షలు ఎత్తివేయబడ్డాయి. అయితే అక్కడి అధ్యక్షుడు అహ్మద్ అల్ షరా అలియాస్ జౌలానీ నిన్నటి వరకు హెచ్టిఎస్ అనే ఉగ్రవాద సంస్థకు నాయకుడు. అతనిపై అమెరికా స్వయంగా పది మిలియన్ డాలర్ల బహుమతిని ప్రకటించింది. ఇప్పుడు అదే ఉగ్రవాది ట్రంప్ను కౌగులించుకుంటున్నాడు. అంతేకాదు, శాంతి గురించి మాట్లాడుతున్నాడు. ఇది పిల్లిని పాలకు కాపలా పెట్టినట్లుగా లేదు. అలాగే మరో ముఖ్యమైన విషయం, రాబోయే పది సంవత్సరాల్లో మధ్యప్రాచ్యం మళ్ళీ భగ్గుమంటుంది. ఈ ఇస్లామిక్ దేశాల వద్ద డబ్బు ఉంది, అధికారం ఉంది, ఆయుధాలు కూడా ఉన్నాయి. అత్యంత ప్రమాదకరమైన మరో విషయం ఏంటంటే ఆధిపత్యం కోసం వీరికి ఆకలి ఉంది. వారి చుట్టూ ఇప్పటికే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు ఆయుధాలు, డబ్బు ఇవన్నీ లభించడంతో వారే ఒకరినొకరు చంపుకుంటారు. షియా ముస్లింలు ఎక్కువగా ఉన్న ఇరాన్ సున్నీ దేశాల యొక్క తప్పుడు సోదర భావంలో చిక్కుకొని తనను తాను నష్టపరుచుకుంది. మరియు వీరందరూ ఒకరినొకరు శత్రువులుగా మార్చుకున్నారు. కాబట్టి తదుపరిసారి ఎవరైనా మతం, శాంతి, ఉమ్మా గురించి మాట్లాడితే తప్పకుండా ఈ ప్రశ్న అడగండి. ఇస్లామిక్ దేశాలే అమెరికాకు బిలియన్ డాలర్లు కురిపిస్తూ ఉంటే మీరు యాభై రూపాయల బర్గర్ మరియు కోక్కు వ్యతిరేకంగా ఎందుకు దాడులు చేస్తున్నారు? అందులో ఏం అర్థం ఉంది అని. అసలు ఇక్కడ పోరాటం జరుగుతుంది లాభం కోసం, మతం ఒక ముసుగు మాత్రమే. ఇక్కడ మనం చేయాల్సింది ఏమీ లేదు, కేవలం వారి ఆటను చూడటమే. శాంతి పేరుతో ప్రపంచం ఎలా ఆయుధాలతో నింపబడుతుందో.